గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతు మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: పద్దెనిమిది మంది హైకోర్టు జడ్జిలపై నిఘా, ఏసీబీ కోర్టు న్యాయమూర్తిపై కూడా ఏ ఎఫ్ఎస్ఎల్ నివేదికలో బహిర్గతం. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక అంశాలు వెల్లడి. ఫోన్ ఫోన్ల అక్రమ ట్యాపింగ్ కేసు విచారణలో విస్తుగొల్పే వాస్తవాలు బయటకు వస్తు వస్తున్నాయి. గత ప్రభుత్వ సమయంలో తెలంగాణ హైకోర్టులో పనిచేస్తున్న పద్దెనిమిది మంది న్యాయమూర్తుల వివరాలు ఈ కేసుకు సంబంధించిన నిందితుడి కంప్యూటర్లో ఉన్నాయని తేలింది. అందులో ఐదుగురు మహిళా న్యాయమూర్తుల సమాచారము ఉంది. ఫోన్ల అక్రమ ట్యాపింగ్పై Telangana special intelligence branch S I B మాజీ ఓఎస్డి ప్రభాకర్ రావు నేతృత్వంలోని బృందంపై కేసు నమోదైన విషయం తెలిసిందే. హైదరాబాద్ పోలీసులు నమోదు చేసిన ఈ కేసులో నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్న ఫోన్లను వారి వారు అధికారికంగా వినియోగిస్తున్న కంప్యూటర్లను విశ్లేషించ విశ్లేషించడానికి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ ఎఫ్ఎస్ఎల్కు పంపారు. మూడో నిందితుడైన భుజంగరావు కంప్యూటర్ హార్డ్ డిస్క్కు సంబంధించి పోలీసులకు ఎఫ్ఎస్ఎల్ నివేదిక అందింది. ఆ కంప్యూటర్లో వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నియోజకవర్గ స్థాయి నేతలు, ఎమ్మెల్యే అభ్యర్థులు, పలువురు న్యాయమూర్తుల ప్రొఫైళ్లు ఉన్నాయి. ఈ మధ్య పదవీ విరమణ చేసిన ముగ్గురి ప్రొఫైళ్లతో సహా మొత్తం పద్దెనిమిది మంది న్యాయమూర్తుల వివరాలు లభించాయి. అందులో పదోన్నతి మీద సుప్రీంకోర్టుకు వెళ్లిన న్యాయమూర్తి సమాచారము ఉంది. ఈ విధంగా పద్దెనిమిది మంది హైకోర్టు జడ్జిలపై నిఘా. ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ అక్రమ కేసులో అరెస్ట్ అయిన వారు ప్రధాన నిందితుడిగా ప్రధా ప్రభాకర్ రావు నింది బృందం ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్కు పాల్పడినట్టుగా చూసుకోవచ్చు. ఇందులో పద్దెనిమిది మంది హైకోర్టు జడ్జిల ఫోన్లను కూడా ఫోన్లపై కూడా నిఘా ఉంచినట్టుగా చూడొచ్చు. ఇక్కడ ఈ విధంగా ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులపై ప్రకటిత నేర నేరస్తుల అస్త్రం ప్రయోగించేందుకు కసరత్తు, న్యాయస్థానం అనుమతిస్తే ఆస్తుల జప్తునకు అవకాశం. సంచలనం రేపుతున్న ఫోన్ల అక్రమ ట్యాపింగ్ కేసు దర్యాప్తు ఆస ఆసక్తికర మలుపులు తిరుగుతుంది. తప్పించుకు తిరుగుతున్న నిందితులపై ఒత్తిడి పెంచేందుకు పోలీసులు మరో ప్రయత్నం ప్రారంభించారు. ప్రొక్లైన్స్ ప్రొక్లెయిమ్డ్ అఫెండర్ ప్రకటిత నేరస్తుడు అస్త్రాన్ని ప్రయోగించే దిశగా కార్యాచరణను ఆరంభించారు. న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దర్యాప్తును ముందుకు సాగనీయకుండా తప్పించుకు తిరుగుతున్న స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఎస్ఐబి మాజీ ఓఎస్డి ప్రభాకర్ రావుతో పాటు మరో కీలక నిందితుడు శ్రవణ్ రావు శ్రవణ్ రావును ప్రకటిత నేరస్తులుగా నిర్ధారించే దిశగా కసరత్తు చేపట్టారు. ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులపై ప్రకటి ప్రకటిత నేరస్తుల అస్త్రం ఈ విధంగా ప్రయోగించేందుకు కసరత్తు, న్యాయస్థానం అనుమతిస్తే ఆస్తుల జప్తునకు అవకాశం. ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్లో ప్రధాన నిందితులుగా ఉన్న ప్రభాకర్ రావు, అదేవిధంగా శర శరత్ శర శ్రవణ్ రావులపై ఈ విధంగా ఒక ప్రకటిత నేరస్తుల అవసరం అంటే వాళ్ళ ఆస్తులను కూడా జప్తు చేసి ఈ విధంగా న్యాయస్థానం అనుమతిస్తే ఆస్తులను కూడా జప్తు చేసి వాళ్ళని ఎలాగైనా ఈ విధంగా ఇక్కడ ఇందులో అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎస్ఐబి వాళ్ళు ఈ విధంగా స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఎస్ఐబి వాళ్ళు మా ఈ విధంగా ప్రభాకర్ రావు మీద, శ్రవణ్ రావుల మీద ఈ విధంగా ప్రయ నిర్ణయం తీసుకున్నట్టు చూసుకోవచ్చు. ఈ విధంగా ఎలాగైనా వాళ్ళని ఇండియాకి రప్పించి ఈ విధంగా అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నట్టు చూడొచ్చు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో. కొనగలగ కొనగలమా బంగారం ఎనభై నాలుగు వేలు దాటిన పసిడి. అంతర్జాతీయ పరిణామాల నేపథ్యంలో బంగారం ధర చుక్కలను తాకుతుంది. గురువారం పది గ్రాముల మేలిమి ఇరవై నాలుగు క్యారెట్లు తొమ్మిది వందల తొంభై తొమ్మిది స్వచ్ఛత బంగారం ధర తొలిసారిగా ఎనభై నాలుగు వేలు దాటింది. హైదరాబాద్ బులియన్ విపణిలో రాత్రి పదకొండు గంటల సమయానికి మేలిమి బంగారం ఎనభై నాలుగు వేల ఐదు వందల వద్ద ట్రేడ్ అవుతుంది. కిలో వెండి ధర తొంభై ఐదు వేల నాలుగు వందల వద్ద ఉంది. అమెరికా ఫెడరల్ రిజర్వ్ రిజర్వ్ వడ్డీ రేట్లలో మార్పు చేయని నేపథ్యంలోనూ అంతర్జాతీయంగా ఔన్సు ముప్పై ఒకటి పాయింట్ పది గ్రాముల బంగారం ధర గురువారమే నలభై డాలర్లకు పైగా పెరిగి రెండు వేల ఏడు వందల తొంభై మూడు డాలర్లకు చేరడం. ఈ విధంగా బంగారం ధర రోజు రోజుకు పెరుగుతుంది. ఈ విధంగా పది గ్రాముల బంగారం ఇరవై నాలుగు క్యారెట్లు ఈ విధంగా ఎనభై నాలుగు వేలు దాటింది. మొత్తం మీద ఇక్కడ కిలో వెండి తొంభై ఐదు వేల నాలుగు వందలు. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లలో మార్పు చేయని నేపథ్యంలోనూ అంతర్జాతీయంగా ఔన్స్ ముప్పై ఒకటి పాయింట్ పది గ్రాముల బంగారం ధర గురువారమే నలభై డాలర్లకు పైగా పెరిగింది. ఈ విధంగా బంగారం ధర కొనగలమా అన్నట్టుగా రోజు రోజుకు పెరుగుతున్నట్టు చూడొచ్చు. నానా డబ్బు పంపండి ప్లీజ్. అమెరికాలో భారతీయ విద్యార్థుల పార్ట్ టైం కొలువులపై నిఘా. క్యాంపస్లో మాత్రమే ఈ ఉద్యోగాలకు అనుమతిస్తున్న నిబంధనలు. భయంతో కొలువులు మానేస్తున్న పరిస్థితి. ఫీజులకు ఖర్చులకు తప్పని కటకట. విధంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ట్రంప్ పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ విధంగా అక్కడ విదేశాల నుంచి వచ్చి అక్కడ పార్ట్ టైం జాబులు చేసుకుంటున్న వాళ్ళపై ఈ విధంగా వాళ్ళని పట్టుకొని ఇతర వారి దేశాలకు పంపిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అక్కడ ఉన్నత చదువుల కోసం వెళ్ళి అక్కడ పార్ట్ టైం చేసుకుంటూ ఉంటున్న విద్యార్థులు ఈ విధంగా ఖర్చులకు పార్ట్ టైం జాబ్ చేసుకుంటున్న విద్యార్థులు ఈ విధంగా పార్ట్ టైం జాబ్ ఆపి ఈ విధంగా ట్రంప్ నిర్ణయాలకి ఈ విధంగా పార్ట్ టైం జాబ్ ఆపి ఇంటి దగ్గర నుంచి డబ్బు పంపించాలన్నట్టుగా తల్లిదండ్రులు కోరుతున్నట్టు చూడొచ్చు. అక్కడ విద్యార్థులు క్యాంపస్ బయట పార్ట్ టైం ఉద్యోగాలు చేసే విద్యార్థులపై అమెరికా ఇమిగ్రేషన్ అధికారులు నిఘా పెట్టారు. ఎప్పుడు సోదాలు చేస్తారో తెలియదు, పట్టుబడితే వెనక్కి పంపిస్తారు. అందుకే కొద్ది నెలల వరకు ఉద్యోగం మానేస్తున్నా, ఇక నుంచి మీరే నెల నెలవారీ ఖర్చులు పంపించాలి. టెక్సాస్లో ఎంఎస్ చదువుతున్న కూకట్పల్లికి చెందిన ఓ విద్యార్థి తండ్రికి చెప్పిన విషయం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రాకతో అక్కడున్న భారతీయ విద్యార్థులను కష్టాలు చుట్టుముట్టాయి. ఒకవైపు రూపాయితో పోలిస్తే అమెరికా డాలర్ విలువ రోజు రోజుకు పెరుగుతూ భయపెడుతుంది భయపెడుతుండగా మరోవైపు చదువుకుంటున్న క్యాంపస్ బయట పార్ట్ టైం కొలువులు చేసుకోలేని పరిస్థితి తలెత్తడంతో విద్యార్థులు వారి తల్లిదండ్రుల ఆందోళన నెలకొంది. ఈ విధంగా ఇక్కడ రూ డాలర్ విలువ రోజు రోజుకు పెరుగుతుండడంతో ఈ విధంగా రూపాయి పతనమవుతున్నట్టుగా చూసుకోవచ్చు. డాలర్తో పోలిస్తే ఈ విధంగా అక్కడ ఇక్కడ నుంచి రూపాయి అక్కడ పంపేయాలంటే అక్కడ ఖర్చులు ఎక్కువ అవుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అదేవిధంగా ఇక్కడ అక్కడ విద్యార్థులు ట్రంప్ పదవి బాధ్యత చేపట్టిన తర్వాత విద్యార్థులు పార్ట్ టైం జాబులు చేసుకునే పరిస్థితి లేకుండా పోయిందన్నట్టుగా చూసుకోవచ్చు.
నేడు ఉస్మానియా ఆసుపత్రికి సీఎం భూమి పూజ. అత్యాధునిక వైద్య సౌకర్యాలతో నిర్మాణం. ప్రజలకు అత్యాధునిక వైద్య సౌకర్యాలు కల్పించాలనే లక్ష్యంతో పునర్నిర్మించ తలపెట్టిన ఉస్మానియా ఆసుపత్రి భవన శంకుస్థాపనకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. శుక్రవారం నూతన ఆసుపత్రి నిర్మాణానికి సీఎం రేవంత్ రెడ్డి భూమి పూజ చేయనున్నారు. ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు జరిగే ఈ కార్యక్రమానికి సీఎంతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, ముఖ్య అతిథి అధికారులు హాజరు కానున్నారు. ఉస్మానియా ఆసుపత్రి భవనం నమూనా విధంగా ఉస్మానియా ఆసుపత్రి సీఎం భూమి పూజ చేయబోతున్నారు. అత్యాధునిక వైద్య సౌకర్యాలతో నిర్మాణం. విధంగా హైదరాబాద్లో ఉస్మానియా ఆసుపత్రులు ప్రజలకు అత్యాధునిక వైద్య సౌకర్యాలు కల్పించాలనే లక్ష్యంతో పునర్నిర్మించ తలపెట్టిన ఉస్మానియా ఆసుపత్రి భవన శంకుస్థాపనకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈరోజు శుక్రవారం నూతన ఆసుపత్రి నిర్మాణానికి సీఎం రేవంత్ రెడ్డి భూమి పూజ చేయబోతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ముఖ్య డిప్యూటీ సీఎం, ఆ విధంగా ముఖ్య నేతలు హాజరయ్యే విధంగా అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఉస్మానియా ఆసుపత్రి ఈ విధంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఏర్పాటు చే నిర్మిస్తామని అనుకున్నారు. అప్పుడు సీఎంఏ చెప్పుకొచ్చారు, కానీ చేయలేకపోయారు. ఇప్పుడు ప్రస్తుత సీఎం భూమి పూజ చేస్తున్నట్టుగా చూడవచ్చు ఇక్కడ వార్త. హెచ్ వన్ బి వీసాలు డెబ్బై ఐదు వేల లోపే ఉండాలి. పరిశోధకులకు ఇచ్చే అపరిమిత కోటాను ఎత్తేయాలి. సెంటర్ ఫర్ ఇమ్మిగ్రేషన్ స్టడీస్ సూచన. ఆచార్యుల పదవీ విరమణ వయసు అరవై ఐదుకి పెంపు, రాష్ట్ర సర్కారు ఉత్తర్వులు. గగనంలో ఘోరం. అమెరికాలో విమానాన్ని ఢీకొన్న సైనిక హెలికాప్టర్ నదిలో కూలిపోయిన లోహ విహంగాలు. విమానంలో నలుగురు సిబ్బంది సహా అరవై నాలుగు మంది, ఇరవై ఎనిమిది మృతదేహాల స్వాధీనం. వాషింగ్టన్ డీసీ సమీపంలోని పోటోమాక్ నదిలో విమానం కూలిన ప్రాంతంలో గురువారం ఉదయం గాలింపు చర్యలు. అమెరికా గగనతలంలో ఘోరం జరిగింది. అరుదైన రీతిలో ప్రయాణికుల విమానం సైనిక హెలికాప్టర్ ఢీకొని నదిలో పడిపోయాయి. వాషింగ్టన్ డీసీ సమీపంలోని రొనాల్డ్ రీగన్ జాతీయ విమానాశ్రయంలో అమెరికన్ ఎయిర్లైన్స్ విమానం దిగుతున్నప్పుడు అమెరికా కాలమానం ప్రకారం బుధవారం రాత్రి తొమ్మిది గంటలకు ఈ ప్రమాదం సంభవించింది. ఢీకొన్న తర్వాత రెండు లోహ విహంగాలు పోటోమాక్ నదిలో కూలి మునిగిపోయాయి. అదేవిధంగా ఆర్మీ హెలికాప్టర్ అమెరికాలో విమానాన్ని ఢీకొన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా అరవై నాలుగు మంది మృతి చెందినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా అమెరికా గగనతలంలో ఘోరం జరిగింది. సైనిక హెలికాప్టర్ ఢీకొని నదిలో పడిపోయాయి. వాషింగ్టన్ డీసీ సమీపంలోని రొనాల్డ్ రీగన్ జాతీయ విమానాశ్రయంలో జరిగింది. ఇది ఇక్కడ సాంకేతిక లోపాల ద్వారా ఇది జరగవచ్చు. ఇది ఇంకా మానవ తప్పిదమే అని అక్కడ ట్రంప్ చెప్పుకోవచ్చు చెప్పుకొస్తారు. ఇది Malabar Gold and Diamond celebrate the beauty of life. ఇది మలబార్ గోల్డ్ అండ్ వాళ్ళు యాడ్ ఇవ్వడం జరిగింది. కేఎఫ్సి ఎంత కోరితే అంత పొదుపు. Epic savers two pieces ten ninety nine రూపీస్కే ఈ విధంగా కేఎఫ్సి వాళ్ళు యాడ్ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.